తన రాజీనామాను ఆమోదించడంపై టీడీపీ నేత మాజీ మంత్రి Ganta Srinivasa Rao స్పందించారు. వైసీపీ కుట్ర రాజకీయాల్లో భాగంగానే ఇప్పుడు ఆమోదించారని ఆరోపించారు. రాజ్యసభ ఎన్నికల్లో గెలుపు కోసం తన రాజీనామాను ఇప్పుడు ఆమోదించారని వ్యాఖ్యానించారు. ఈ ఎన్నికల్లో టీడీపీ బలాన్ని తగ్గించేందుకు వైసీపీ ప్రభుత్వం కుట్ర పన్నిందన్నారు. దీనిపై న్యాయ పోరాటం చేస్తామన్నారు Ganta Srinivasa Rao.
ఏంటంటే దాదాపు ఇంకొక టూ మంత్స్ ట్వంటీ డేస్లో ఎలక్షన్లకి మొత్తం మన రాష్ట్రంలో జరగబోతా ఉన్నాయి. అంటే మూడేళ్ల క్రితం చేసిన రాజీనామాని మూడు నెలలు కూడా లేని ఈ సమయంలో ఈ రాజీనామాని ఇప్పటికిప్పుడు ఒక దొంగచాటుగా కనీసం రాజీనామా చేసి మూడేళ్ళు అయితే అప్పుడు రాజీనామా చేశారు, స్టిల్ దానికి మీరు హోల్డ్ అయి ఉన్నారా లేదా, మీ రాజీనామాని యాక్సెప్ట్ చేయమంటారా వద్దా అని కనీసం మినిమం సాంప్రదాయాలు కొన్ని విలువలు కొన్ని రోజు రాజకీయాల్లో పాటించాల్సిన అవసరం ఉంది. అది కూడా కనీసం చేయకుండా అప్పటికప్పుడు దొంగచాటుగా ఆ రాజీనామాని ఆమోదించారంటే దీంట్లో ఒక రాజకీయ కుట్ర కోణం ఏముందో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. రానున్న రాజ్యసభ ఎన్నికలు ఉన్నాయి. రేపు ఏప్రిల్ రెండో తారీఖు తోటి ఇప్పుడున్న ఈ ముగ్గురు రాజ్యసభ సభ్యులు వాళ్ళ టెన్యూర్ అయిపోతుంది కాబట్టి కొత్త నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ ఒక ముగ్గురు రాజ్యసభ ఎన్నికలు అవుతా ఉన్నాయి. ఆ రాజ్యసభ ఎన్నికల్లో గెలవాలి అంటే, ఎందుకంటే ఆయనకు మొన్న జరిగిన ఎమ్మెల్యేల ఎమ్మెల్సీ ఎన్నిక ఇంకా మర్చిపోవాల. ఆ రోజు దిమ్మ తిరిగే ప్రశ్న ఆ రోజు మొత్తం ఫలితాలు వచ్చాయి. ఏదైతే మా అనురాధ గారు ఎమ్మెల్సీని పెడితే ఎలాగైతే మనం గెలిచామో ఇప్పుడు రాజ్యసభలో కూడా ఖచ్చితంగా మూడు రాజ్యసభ సభ్యులు వాళ్ళు గెలిచే పరిస్థితి లేదు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మద్దతు ఇచ్చిన వాళ్ళు లేకపోతే వైసీపీకి సంబంధం లేని వాళ్ళు ఒక రాజ్యసభ ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు గెలిచే అవకాశం ఉంది. అందుకే ఈరోజు దాన్ని అడ్డుకోవాలి, ఎలాగైనా సరే రాజ్యసభలో మూడు సీట్లు గెలుచుకోవాలంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బలం తగ్గించాలి. ఒక్క ఓటైనా తగ్గించగలిగితే మనం దీనికి సక్సెస్ అయినటువంటి ఉద్దేశంతో అప్పటికప్పుడు హడావుడిగా ఈ రాజీనామాని యాక్సెప్ట్ చేసి.